Welcome to Priya's kitchen. Hi everyone, ముందుగా ఒక బౌల్ తీసుకొని మటన్ వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని శుభ్రం చేసుకోవాలి. తరువాత జార్ తీసుకొని తెల్లగడ్డ, అల్లము, చెక్ రెండు ఎర్రగడ్డలు, రెండు టమాటాలు, చెక్క, లవంగము, సోంపు, నాలుగు జీడిపప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఫైవ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మటన్ వేసుకోవాలి. తరువాత బాగా కలుపుకొని తరువాత ఐదు పచ్చిమిరకాయలు వేసుకొని one teaspoon salt, half teaspoon పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత రెండు గ్లాసు నీళ్ళు పోసుకొని తర్వాత హాఫ్ టీ స్పూన్ మటన్ మసాలా, కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని ఐదు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి మటన్ గ్రేవీ చేసే విధానం. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది.